మెదక్ జిల్లా రామాయంపేట 44 జాతీయ రహదారిపై జంక్షన్ వద్ద శనివారం ఉదయం 6:20 ప్రాంతంలో రోడ్డు ప్రమాదం జరిగింది. రామాయంపేట కేజీఎన్ కోళ్ల ఫారం నుండి కోళ్లను లోడ్ చేసుకుని వైజాగ్ వెళ్తున్న హైదరాబాద్ కు చెందిన TS 07 IUN 2339 number గల లారీ వై జంక్షన్ వద్ద స్ట్రేట్ గా రహదారి ఉందనుకొని సడన్ గా రైట్ కు లారీ మలపడంతో ప్రమాదవశాత్తు లారీ బోల్తా పడి ప్రమాదం జరిగిందని లారీ డ్రైవర్ క్రాంతి కుమార్ తెలిపారు. కోళ్ల లారీ బోల్తా పడి చల్లా చెదురుగా సుమారు లారీలో 300 కోళ్లకు పైగా మృతి చెందినట్లు తెలిపారు. ఈ ప్రమాదంలో lorry driver Kranthi Kumar, cleaner Bhimlesh కు ఇద్దరికి గాయాలైనట్లు వారు పేర్కొన్నారు.
క్రాంతి కుమార్ నా పేరు, డ్రైవరు. కేజీఎల్ ఫారంలోకి లోడ్ వేసుకొని వస్తున్నా. రామాయంపేట టర్నింగ్లో ఇట్లా స్ట్రైట్ అనుకొని ఇక్కడ క్రాస్ ఎక్కువ క్రాస్ ఉన్న వారికి ఇక్కడ రైట్ సైడ్ హైవే ఉండే వారికి ఇక్కడ తిప్పే వారికి ఇక్కడ యాక్సిడెంట్ అయింది.
సరైన ఆడ.
ఎక్కడ నుంచి వస్తున్నావు?
ఇదే రామాయంపేట కాంటా కాడ నుంచి వస్తుంది.
రామాయంపేట నుండి. బండి ఎక్కడిది?
కాంటకన్నా.
గీనే కాంటా,
బండి ఎక్కడిది?
హైదరాబాద్ తుర్కయాంజాల్, తుర్కయాంజాల్ పాటిగూడ.
అంటే హైదరాబాద్ నుంచి వస్తుందా?
ఎంటీ బండి ఇక్కడ లోడ్ అయిందండి. ఇక్కడ
రామాయంపేటలో లోడ్ అయింది.
లోడ్ వేసుకొని KGL form.
రామాయంపేటలో ఎక్కడ? KGL ఫారంలో లోడ్ చేసుకొని ఎన్ని గంటలకు వెళ్ళారు?
మేము వెళ్ళి 6 గంటలకు వెళ్ళినాం అంతే.
పొద్దున 6 గంటలకు వెళ్ళారు. ఇది ఎప్పుడు జరిగింది?
6:10, 6:20
6:20కి జరిగింది. ఈ లోడ్ ఎక్కడికి వెళ్ళాలి?
వైజాగ్ వెళ్ళాలి.
వైజాగ్ వెళ్ళాలి. మీ పేరు?
క్రాంతి, భీమలేష్, క్రాంతి.
ఇంకోటి పేరు? భీమ్లేస్కి దెబ్బలు బాగా తగిలినాయి,
లైట్గా కుట్లు పడ్డాయి.
కుట్లు పడ్డాయి. ఎన్ని కుట్లు?
ఇది 4 పడ్డాయి.
4 కుట్లు పడ్డాయి. నీ పేరు?
క్రాంతి, కర్మంగర్, తుర్కయాంజాల్ కర్మంగర్,
క్రాంతి. డిస్ట్రిక్ట్ ఏం జిల్లా?
రంగారెడ్డి జిల్లా.
సంగారెడ్డి.